ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికే చాలామంది మరో బీహార్తో పోల్చుతూ నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. బీహార్తో ఎందుకు పోలుస్తున్నారు? ఒకప్పుడు బీహార్లో ఎలాగైతే దారుణాలు జరిగావో, దారి దోపిడీలు జరిగావో, ఆ తర్వాత హత్య రాజకీయాలు, ఇంకా ఎన్నెన్నో సరైనటువంటి ఉపాధి లేక డబ్బుల కోసం ఏదైనా చేయటానికి తెగబడే బ్యాచ్ అక్కడ భయంకరంగా ఉండేవాళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు కొంచెం కొంచెం పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆ బీహార్ని మించిపోయిందని అంటా ఉన్నారు. కారణం, ఆంధ్రప్రదేశ్లో అసలు ఆ దారుణంగా దారుణంగా ఈ మధ్య వెలుగులోకి వస్తున్నటువంటి దారుణాలు, చంపటాలు కావచ్చు, చావటాలు కావచ్చు, ఆత్మహత్యలు కావచ్చు, లేదన్నప్పుడు మానభంగాలు కావచ్చు, దోపిడీలు కావచ్చు, ఫ్యాక్షనిజం కావచ్చు, రాజకీయ పరంగా ఉన్నటువంటి గొడవలు కావచ్చు, ఘోరాతి ఘోరంగా ఎన్నెన్నో. ఇప్పుడు బయటపడ్డది ఏదైతే ఉందో ఇదైతే అసలు అత్యంత దారుణం. మీకు బాగా గుర్తుంటే కొద్ది రోజుల క్రితం మధ్యప్రదేశ్లో సిద్ధి జిల్లాలో ఒక గిరిజనుడి మీద ప్రశాంత్ శుక్లా అనే ఒకడు బ్రాహ్మణ యువకుడు పండిట్ మూత్రం పోసి వాడి ద్వారా నాడు వెళ్ళిపోయాడు. ఘోరం కొట్టాడు మళ్ళీ అతను. ఇష్యూ జరిగింది, ఎవరి ద్వారా నాడు ఉన్నాడు. బట్ ఎలా మనకు తెలిసిందంటే మొత్తానికి ఎవరో వైరల్ చేశారు దాన్ని. Viral is nothing but just అది వీడియో తీసి పోస్ట్ చేశాడు ఎక్కడో, లేదా షేర్ చేశాడు. అప్పుడు సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయ్యేసరికి అప్పుడు పోలీసు అధికారులు కళ్ళు తెరిచి అసలు ఎవడరా వీడు ఏంట్రా అని చూస్తే పలానాడు అని చెప్పి తెలిస్తే వాడిని పట్టుకుంటే ఫస్ట్ ఆడేదో అత్తారింటికి వస్తున్నట్టుగా పోలీస్ స్టేషన్ వస్తుంటే అది కూడా మొత్తం వైరల్ చేస్తే ఇక అప్పుడు మెడబట్టుకొని జడ్జి ముందు ప్రవేశపెట్టి రిమాండ్లో పెట్టి ఈలోపు ప్రతిపక్షాల వాళ్ళంతా కూడా ఇక నానా యాగి చేస్తే ఆ మధ్యప్రదేశ్ సీఎం ఎవరైతే శివరాజ్ సింగ్ చౌహాను ఇక అతను తీసుకువచ్చి మళ్ళీ ఇక్కడ ఒక ట్విస్టు తెచ్చింది వేరే అతన్ని, బాధితుడు వేరే అతను అని చెప్పేసి అంటా ఉన్నారు. అతను మూత్రం పోసింది యువకుడి మీద, బట్ ఈ సీఎం తెచ్చి కాళ్ళు గడి నీళ్లు నెత్తిన చల్లుకుందేమో నలభై సంవత్సరాల వయసు మీద, వై నలభై సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి మీద. సో ఇక్కడ కూడా మరల చివరికి ఇంకెలాగలా సర్దుమణిగిపోయింది ఆ ఇష్యూ. ఇక ఏం చేసినారు, అతనికి సమ్ డబ్బు ఎంత ఇచ్చారు, ఇల్లు కట్టడానికి ఇది చేస్తున్నారు. అండ్ ఈ ఇష్యూకి ఎవరైతే పాల్పడి ఉన్నారో అతని ఇల్లు కూల్చేశారు బుల్డోజర్తో. ఉత్తరప్రదేశ్ కూడా సేమ్ అలాగే ఎవరన్నా సరే గ్యాంగ్స్టర్లు కావచ్చు, దుర్మార్గులు కావచ్చు, ఇటువంటి ఘటనలకు పాల్పడితే ఇమీడియట్గా వాళ్ళని ఇల్లు కూల్చేస్తున్నారు. అదేమంటే పర్మిషన్స్ లేని ఇల్లు అని చెప్పేసి అంటున్నారు. కోర్టులు కూడా ఏం చేయలేని పరిస్థితి. ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒంగోలులో అక్కడ ఉన్నటువంటి కిమ్స్ కాలేజ్ బ్యాక్ సైడ్న కొద్ది రోజుల క్రితం, అసలు ఎప్పుడో ఏంటో కూడా అసలు ఎవరికి తెలియదు ఇంకా, మోటా నవీన్ అనే వ్యక్తిని, ఎస్టీ వ్యక్తిని, మన్నె రామాంజనేయులు అలియా సంజయ్ అనే ఒకడు, ఆ లోకల్గా ఉన్నటువంటి మిగతా కొంతమంది బ్యాచ్, ఇస్లాం నగర్ అని, గోపాల్ నగర్ అని, వేటపాలెం వాళ్ళని, ఇక మరికొంత మొత్తం కూడా ఒక తొమ్మిది మంది బ్యాచ్ అక్కడ ఆల్రెడీ ఉన్నారు. ఈ మోటా నవీను, ఈ మన్నె రామాంజనేయులు చిన్నప్పటి నుంచి కూడా కలిసే దొంగతనాలు చేస్తూ ఉన్నారు.
జులాయిగా తిరుగుతూ. ఇందులో ఈ మోటా నవీన్ అనే వ్యక్తి మీద ఆల్రెడీ బోల్డెన్ కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా మన్నె రామాంజనేయులు మీద బోల్డెన్ కేసులు నమోదయ్యాయి. ఇద్దరు కూడా సస్పెక్ట్ లిస్టులో ఉన్నారు. యాభై పైగా కేసులు, దొంగతనాలు చాలా ఉన్నాయి. అయితే ఇందులో ఈ మోటా నవీన్ ఆల్రెడీ ఇప్పటికే చాలాసార్లు జైలుకి వెళ్ళి రావడం జరుగుతూ ఉంది. బట్ రామాంజనేయులు మాత్రం ఎప్పటికప్పుడు అబ్స్కాండ్ అవుతున్నాడు, తప్పించుకుంటా ఉన్నాడు. పోలీసులు కరెక్ట్గా దృష్టి పెడితే ఈజీగా దొరుకుతాడు. బట్ వాళ్ళ పని ఇంకా వాళ్ళులే అండి. ఇంకేమైంది, ఈ మోటా నవీను ఈ రామాంజనేయుడికి ఇద్దరికి మధ్య అక్కడ క్లాష్ వచ్చి నీ ధర నీదే నా ధర నాదే అని చెప్పి అనుకుంటూ ఉన్నారట. ఇక అలా ఇద్దరి మధ్య ఎడబాటు, ఒకళ్ళని ఒకళ్ళు పడకపోవటం ఇవన్నీ జరిగేటప్పటికి మా రామాంజనేయులు అనేవాడు ఈ నవీన్ మీద బాగా కక్ష పెంచేసుకున్నాడు. ఇది వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చెప్పేశాడు. అంత గాలి బ్యాచే, పనికి మాలిన బ్యాచే, పనా పాట. సరైన ఉపాధి ఉంటే, సరైన పరిపాలన ఉంటే, రాష్ట్రంలో సరైన అభివృద్ధి ఉంటే అందరూ ఏదో పని చేసుకుంటూ ఉంటారు. ఇదిగో ఇష్టం వచ్చిన రీతిలో ఎవరికి నచ్చిన రీతిలో వాడు ఉంటా ఉంటే ఏముంటుందండి. సో ఇంక వీళ్ళు ఏం చేశారు, నువ్వు బట్రారా అని అన్నారు. అరే మందు అవుదారా నవీన్ అని చెప్పేసి ఈ రామాంజనేయులు పాపం ఈ నవీన్ అనేవాడిని పిలిపించి ఈ కిమ్స్ కాలేజీ బ్యాక్ సైడ్ పట్టుకెళ్ళిపోయి అక్కడ మందు తాగిన తర్వాత కావాలని ఈ అంజీ, that means Manne Ramanjaneyu అనే క్యాండిడేట్ పాత విషయాలను గెలికి అక్కడ ఇద్దరి మధ్య మాట మాట పెరిగేలాగా చేసి ఇక అప్పటికే ప్లాన్ మీద ఉన్నటువంటి మిగతా అంత బ్యాచ్ కూడా ఘోరాతి ఘోరంగా నవీన్ని కొట్టారు. ఎంత ఘోరంగా అంటే రక్తం మొత్తం కారిపోతుంది. ఆ వీడియో చూస్తే నాకే భయం వేస్తుంది, అంత ఘోరంగా మొత్తం రక్తమే. అటువంటి మూమెంట్లో మరలా అరే మామ ఉచ్చబేరా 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 అని ఒకడా అంటాడు. అరే మామ తీసుకెళ్ళి నోట్లో పెట్టరా, that means penis, పురుషాంగను వాడు నోట్లో పెట్టాలట. ఆ వద్దురా కొరికేస్తాడు, వద్దురా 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 అని ఇంకొకడు. మనుషులేని అసలు అనకూడదు, అమ్మ నాన్నకు పుట్టారు అసలు వాళ్ళు అనకూడదు. కానీ ఇంత దరిద్రంగా చెయ్యి, ఏం మనుషులు రా బాబు అసలు, ఇంత దరిద్రంగా తయారయ్యారు అసలు. రాష్ట్ర శనిలా దాపురిచ్చారు ఇటువంటి యదవనా కొడుకులు అనకూడదు. కానీ ఇంత దారుణం అసలు. చూస్తే మళ్ళీ అంత కుర్రోళ్ళే, ఇరవై ఇరవై ఐదు పంతొమ్మిది లైక్ ఇలా వయసు ఉన్న బ్యాచ్ మొత్తం కూడా అంత. అరే వాడు చాగుబోతుల మధ్య ఉన్నాడు, వద్దు వద్దు వద్దని పాపం బతిలాడుతూ ఉన్నాడు. అయినా సరే ఘోరాతి ఘోరంగా కొట్టింది కాక మరలా ఉచ్చబోయటం కాక మరలా నోట్లో పెడతాడంట. మావ పెట్టరా నోట్లో ఒకడు అంటాడు, మావ పోయిరని ఒకడు అంటాడు, మావ ఇంకా కొట్టరని ఇంకొకడు అంటాడు. ఇక ఈ వీడియో బయటకు వచ్చింది. అప్పుడు సేమ్ మధ్యప్రదేశ్ ఎలాగైతే పోలీసు ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారో అలాగే సీరియస్ అయ్యేసరికి ఇది ఎక్కడ జరిగింది ఏంటంటే ఒంగోలులో జరిగింది. ట్విస్ట్ ఏంటంటే ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాత ఆల్రెడీ కేసు ఫైల్ అయింది అప్పటికే. ఇది అసలు మెయిన్ ట్విస్ట్. కేసు ఫైల్ అయింది, S C S T atrocity S C S T చట్టాల కింద ఏదో కేసు కూడా పెట్టేస్తున్నారు. నిందితులు పట్టుకోవాలి. ఏంద్రా అంటే మరి పోలీసులు ఏ సమాధానం చెప్తారేంటో తెలియటం వల్ల. బటన్ నొక్కాను అని మన సీఎం అంటాడు, డబ్బులు పాడు. ఏంటంటే అధికారుల పని. సో కేసు పెట్టారు, నిందితులు పట్టుకోవట్లే. అదేమంటే కానిస్టేబుల్ పని అంటారేమో మరి ఆ పోలీస్ అధికారులు. ఇక చివరికి ఈ ఇష్యూ మొత్తం వైరల్ సరికి ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారట. అసలు పరారీలో ఉన్నాడు, మిగతా వాళ్ళంతా దొరకాల్సి ఉంది.
ఇష్యూ జరిగింది వన్ మంత్ బ్యాక్, కేసు కూడా పెట్టాడు పాపం అతను నవీన్ వెళ్ళి చావుబోతుల మధ్య. అట్లాగే ఇంతవరకు నిందితులను పట్టుకోలేదు, బాధితుడు పాపం అలాగే బాధపడతా ఉన్నాడు. ఈ వీడియో వచ్చేసి ఎవరు ఈ తొమ్మిది మంది పది మంది బ్యాచ్ ఎవడో ఒకడికి వచ్చేసి మరి సరదా అనుకున్నాడో లేదన్నప్పుడు ఇప్పటికైనా సరే న్యాయం జరగాలని అనుకున్నాడు పాపం బాధితుడికి, మొత్తం వాడు పోస్ట్ చేశారు. ఇటువంటి ఇష్యూస్ మధ్యప్రదేశ్లో, యూపీలో, మన భారతదేశ వ్యాప్తంగా చాలా చోట్ల జరుగుతూనే ఉన్నాయి. ఇటువంటి బయటకు వస్తున్న ప్రతి సందర్భంలో కూడా ఎవరైతే ఈ ఘటనలో పాల్గొంటారో వాళ్ళే వైరల్ చేస్తున్నారు వాటిని. అదేంటంటే మేమంటే భయపడాలి మిగతా వాళ్ళు అన్నట్టు. ఆంధ్రప్రదేశ్లో ఇవే ఇష్యూస్ మన మదనపల్లిలో ఎక్కడ ఒక చోట జరిగి ఉన్నాయి, అక్కడ ఒక కుర్రాన్ని దారుణం కొట్టారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ఇంకా ఇటువంటి ఇన్సిడెంట్స్ నాకు తెలిసి ఈ ఫోర్ ఇయర్స్ చాలా ఇష్యూస్ వైరల్ అయినాయి. మరి ఎక్కడ చర్యలు తీసుకున్నారంటే కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. ఇది కూడా ఇప్పుడు దీని విషయంలో కూడా అదే. ఇక ఇప్పుడు చెప్పండి, ఇష్యూ జరిగి one month police station case నమోదైంది, ఇంతవరకు నిందితులను పట్టుకోవాలా? వీడియో వైరల్ అయ్యాక ఇప్పుడు ఇద్దరు అదుపులోకి తీసుకున్నారు అంటూ ఉన్నారు, అది కూడా విచారిస్తామని విచారిస్తున్నారని అంటూ ఉన్నారు. రాష్ట్రంలో సరైనటువంటి పనులు ఉంటే, సరైనటువంటి రీతిలో పాలన ఉంటే, సరైన రీతిలో పోలీసులు ఉంటే, సరైన రీతిలో అభివృద్ధి అనేది ఉంటే అంత ఎవరి పనులు వాళ్ళు చక్కగా బెస్ట్గా ఉంటారు. అంతేగాని ఈ దొంగతనాలు ఏంటి, కొట్టుకోవటం ఏంటి, ఉచ్చలబోయటం ఏంటి, దారుణదరం ఉండటం ఏంటండి? సో నేను రిక్వెస్ట్ చేస్తున్న పోలీసులు ఇప్పటికైనా సరే, అయ్యా మీ డిపార్ట్మెంట్లో నిజంగా ఖాళీలు కనుక ఉన్నట్టే త్వరగా భర్తీ చేయండి. అండ్ ఉన్నటువంటి వాళ్ళల్లో లిమిటెడ్గానే రాజకీయ నాయకులకో లేదన్నప్పుడు మీ ముఖ్యమంత్రికో మంత్రుల పర్యటనలు ఉన్నప్పుడు లిమిటెడ్గానే స్టాఫ్ను పంపండి. మిగతా వాళ్ళందరినీ కూడా ఊళ్ళల్లో ఏం జరుగుతుంది ఏంటి పెట్రోల్ నిర్వహించండి, అండ్ ఇటువంటి ఘటనలు జరగకుండా నైట్ టైం అటు ఇటు మూవ్ అవుతూ ఉండండి. ఏంటి సార్ అసలు ఇది? రక్షక భట్లు అనే వాళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారా లేరా సార్? ఇక ఇప్పుడు మన సీఎం గారు సార్ మరేంటి వాళ్ళ ఇద్దరు కూడా రౌడీలే దొంగలే వాళ్ళదేముందిలే అని చెప్పేసి వదిలేస్తారా? లేదన్నప్పుడు ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్లో ఉన్నట్టుగానే బుల్డోజర్ సంస్కృతిని పట్టుకొచ్చి ఈ రామంజనులకి ఇంటిని మొత్తం కూల్చేస్తారా? ఆ అబ్బాయి కోల్సిన కోసం మన వల్ల కాదండి అసలు అటువంటి మనం చేయమండి అంటే మరి ఆ నిందితులను పట్టుకుని అరెస్ట్ చేయండి సార్, లోపలేండి సార్, కనీసం అదన చేయండి. అయ్యా పోలీసులు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఒకప్పుడు ఏపీ పోలీసులు అంటే ఓ రేంజ్ అసలు. ఇప్పుడు ఏపీ పోలీసులు అంటే వాళ్ళ వైసీపీ కార్యకర్తలే, వాళ్ళ రాజకీయ నాయకులకి సెక్యూరిటీలే అనే విధంగా ఇప్పుడు మాట్లాడుతున్నారు సార్ అంతా కూడా. నాకు చాలా బాధగా ఉంది ఏపీ పోలీసులు అంటూ ఉంటే. దయచేసి ఇటువంటివి జరగకుండా ఆ రకం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నా.